మా ముగ్గురికి నువ్వు అంటే ఇష్టమే.
మా ముగ్గురులో నీకు ఎవరంటే ఇష్టమో అది నువ్వే డిసైడ్ చేయాలి జాను.
వ్యాలంటైన్స్ డే లోపల నా డెసిషన్ చెప్తాను.
Hi John. Hey boys, sorry బిజీగా ఉన్నారా? క్యారీ ఆన్, ఇక్కడే వెయిట్ చేస్తాను.
వాడు తిన్నగా ప్రేమించడు, మనల్ని ప్రేమించనివ్వడు.
వాడంతే.
మేము చూసుకుంటాం Janu.
John.
Hello hello hello, what's the problem? ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నావు?
డిస్టర్బా? లవ్ చేస్తున్నాను బాస్.
లవ్ చేస్తున్నావా? మరి జాను కూడా లవ్ చేయాలి కదా బాస్. అయినా జాను తనని గేమ్లోంచి తీసేసింది కదరా, మరి ఇంకేంటి బాస్ నీ కాన్ఫిడెన్స్?
రే, మిమ్మల్ని ప్రేమిస్తుందని మీ కాన్ఫిడెన్స్ ఉంటే నాకుండదా?
What a confidence boss. But Valentine's Day రోజు మా విషయంలో డెసిషన్ తీసుకుంటా అని చెప్పింది.
హే జాన్, మనకి ఇలాంటి డెసిషన్స్ అవసరమా?
నా లైఫ్ నా డెసిషన్ నేను తీసుకుంటాను.
అంతా ఓకే జాన్, కానీ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు చూడు, అదే ఎలా డిసైడ్ చేయబోతున్నావు? ఎలా కనిపెట్టగలవు?
నీలాంటి వాడిని కనిపెట్టడమే కష్టం, ప్రేమించే వాడిని కనిపెట్టడం చాలా ఈజీ. నేను కనిపెట్టగలను, కనిపెట్టగలను.
కష్టం జాన్, అదే కష్టం అని చెప్తున్నాను కదా.
నాకేం కావాలో నాకు తెలుసు, నేను కనిపెట్టగలను.
ఎవడు వాడు? ఎక్కడుంటాడు? ఓకే, నేను కాదు, పోనీ ఆ ముగ్గురులో ఒకటా?
Not you.
సరే, ఆ పింక్ షర్టోడా? పోనీ బ్లూ, ఆ వైట్ షర్టోడా? క్యాప్ వేసుకుని రెడ్ షర్టోడా? పోనీ వాడా వీడా? ఎవడు? ఈ కాలేజ్లోనే నీకు ఇన్ని చాయిస్లు ఉంటాయి, ఈ సిటీలో, ఈ దేశంలో ఇంకెన్ని, ఈ వరల్డ్లో ఎన్ని చాయిస్లు ఉంటాయి జాను. ఇలా కోట్లాది మంది అబ్బాయిల్లోంచి నిన్ను జీవితాంతం ప్రేమించే ఆ ఒక్కడిని ఎలా కనిపెట్టగలవు?
ఒక్కడు ఇంతమందిలో ఆ ఒక్కడిని కనిపెట్టలేవమ్మా.
కనిపెట్టి తీరాలి పప్పి, లేకపోతే వాడు చెప్పిందే ఒప్పుకోవాల్సి వస్తుంది.
ఎలా ఉండే అమ్మాయిని ఎలా తయారు చేసావురా? అమ్మాయిలకు ఆలోచించే ఛాన్సే ఇవ్వకూడదురా. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఫోన్లో నుంచి నీ నంబర్ ఎప్పుడో డిలీట్ చేసి ఉంటుంది, నువ్వు డిలీట్ చేసి. ఎవరికిరా?
జానుకి.
ఏంట్రా నీ నమ్మకం?
మళ్ళీ మొదలెట్టాడు.
హలో ఏమై, నీకు పని పాట లేదా?
హాయ్ పప్పి.
అవుట్ గోయింగ్ ఫ్రీ అయితే వేరే నెంబర్ ట్రై చేసుకో. ఆ అమ్మాయి నీ గురించి దాని డెసిషన్ క్లియర్గా చెప్పింది కదా, వినపట్టం లేదా? అర్థం కాలేదా?
చెప్పింది అర్థమైంది పప్పి, ఆయన చెప్పిన దాంట్లోనే అర్థం లేదు.
What do you mean?
చెప్పు దానికి స్టూపిడ్ డెసిషన్ అని.
ఏమన్నాడు పప్పి?
నీది స్టూపిడ్ డెసిషన్ అంటమ్మా.
వాడన్నంత మాత్రాన అయిపోతుందా?
వాడు అబద్ధం చెప్పడు కదమ్మా.
Hi John.
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? నేను స్టూపిడ్ నా? నా డెసిషన్ ఫూలిష్ గా ఉందా?
డౌటా?
నిన్ను కాదంటే స్టూపిడ్ అయిపోతానా?
జాన్, నన్ను కాదన్నావా అవునన్నావా పక్కన పెట్టు. లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు అన్నావుగా.
అవును, నేను స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యాను.
అందుకే
I'm clear.
అందుకే స్టూపిడ్ అన్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితాంతం ప్రేమించేవాడు ఉండడు.
లవ్ మీద నమ్మకం లేని వాడికి అలాగే ఉంటుంది.
జాన్ జాన్ జాన్, నీకంటే నాకే ఎక్కువ లవ్ మీద నమ్మకం ఉంది. ఓ మాట చెప్తాను విను, లవ్ కొంతకాలమే బాగుంటుంది. జాన్, ముందు కన్ఫ్యూజ్ అవుతావు, తర్వాత క్లారిటీ వస్తుంది. అంతవరకు నా ప్రేమ నీకే.
ఇన్నాళ్ళు కొంతకాలమే లవ్ చేస్తాననేవాడు ఇప్పుడు లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటున్నాడా? వీడేమైనా లవ్ లో ఐన్స్టీన్ అనుకుంటున్నాడా? I hate this love story.
పిచ్చోడు
పిచ్చోడు.
12 ఏళ్ళన్నది కొంతకాలమా?
జాండీస్ వచ్చినోడికి ప్రపంచమంతా ఎల్లోగా కనిపిస్తుందట, అలా ఉంది వాడి వరుస.
ఇవన్నీ వాడే అడగమన్నాడా? ఏ మేము ఇంకా ప్రేమించుకోవట్లేదా?
లవ్ అంటే అద్భుతం.
It's good for a long period and it becomes more sweet. Am I right?
Love is endless, you know. Love అంటే ఎప్పటికీ ఉండాలి కదా.
Yes.
Love is forever. Just believe it.
Look, వాడు అనవసరంగా నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
వాడిని అప్పుడే వదిలేసి చాలా పెద్ద తప్పు చేసావన్నయ్య. వదలకూడదు, వాడిని వదలకూడదు.
Who sent you? Tell me who sent you?
Mahindra!
Wow, good shot. Hi uncle, ఈ గేమ్ మీకోసమే కనిపెట్టినట్టుంది. అసలు ఏమాత్రం కదలకుండా ఆడడానికి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
ఎక్కడో నీకు లక్కుంది, అందుకే నువ్వు తిరిగొచ్చావు. Be careful.
భయపడితే భయపడే రకం కాదు అంకుల్ మనం. గోల్ఫ్లో బాల్ని వెనక నుంచి కొట్టే అలవాటు మీది, కానీ క్రికెట్లో ఎదురొచ్చే బాల్ని ఎరక్కొట్టడం నా అలవాటు. ఏదైనా ఫేస్ టు ఫేస్. జాన్ని చాలా ప్రేమిస్తాను అంకుల్, చాలా ప్రేమిస్తున్నా. కానీ మీరు 25 రన్స్ అయితే మీ అమ్మాయి సెంచరీ కొడదాం అనుకుంటుంది. అక్కడే చిన్న గొడవ జరుగుతుంది అంకుల్. జాను లవ్కి లైఫ్ లేదమ్మా, కొంతకాలమే ప్రేమించుకుందాం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది. జాన్ని ఇప్పుడిప్పుడే కదిలిస్తున్నాను అంకుల్. ఓ క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా ప్రేమిస్తుంది. ఏం బాబాయ్, అయినా ఈ కొట్టుకోవడాలు కొంచెం అర్లీ అనిపించట్లేదా? జాను నన్ను లవ్ చేసాక ఇంకోసారి కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం. వస్తా. చూసారా, అందుకే ఈ బాబులు బాబాలు అంటే నాకు చిరాకు. వాళ్ళకి నేను తొందరగా అర్థం కాను. నన్ను అర్థం చేసుకోవాలంటే వాళ్ళు చాలా టైం పడుతుంది. నేను ప్లే బాయ్ని కాదు, ట్రూగా ఆనెస్ట్గా జాను లవ్ చేస్తున్నాను. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే I'm a great lover.
కష్టం రా నీతో. అదేంట్రా ఆ అమ్మాయికి ఒక్క ఫోన్ కూడా చేయట్లేదేంట్రా నువ్వు? ఒకవేళ ఆ అమ్మాయి నన్ను సెలెక్ట్ చేసుకుంటే ఏంట్రా పరిస్థితి?
చేయాలి, అలా చేస్తే గానీ వీడికి బుద్ధి రాదు.
ఏమాయా, అలాంటోడు ఉన్నాడంటావా?
అందుకే వీడున్నప్పుడు నన్ను పిలవద్దంటారు. నేను వెళ్తున్నా.
మాయా మాయా కూర్చో.
రే, అలాంటోడు ఉన్నా లక్షల్లో ఒక్కడుంటాడ్రా. నేనైతే చూడలేదు. హేమాయా, నువ్వు చూసావా?
రామ్ ప్లీజ్.
రే, జానుకు అలాంటోడు దొరికితే ఫస్ట్ ఏం చేస్తా తెలుసా? వాడిని తీసుకొచ్చి నా ముందు నుంచో పెడతా.
రోజుకు 10 సార్లు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకు. Yes, I'm not in the office. I just came for a cup of coffee. Lisa, what you mean? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగు. నేను తిన్నానా చచ్చానని మాత్రం అడక్కు. చెయ్ ఇడియట్. నరకం చూపిస్తుంది.
Excuse me boss, need any help?
I'm fine.
I show
Yeah, I'm fine, thank you. Shit.
రే రే, జాను వచ్చిందిరా. చూస్తుంటే హ్యాపీగా ఉందిరా. కొంపదీసి కనిపెట్టేసిందా ఏంటి?
కనిపెడిస్తే హ్యాపీ కదరా. దా. Hi John, నీకు కావాల్సినోడు దొరికాడా?
hi. ఇది కనిపెట్టలేదన్న ధైర్యం కదా నీకు?
కాదు.
అయినా కనిపెట్టలేకపోయానని చెప్పడానికి రాలేదు. నేను కనిపెట్టలేనంత ప్రేమ ఉందని చెప్పడానికి వచ్చాను.
ఓ
ప్రతి ఒక్కరూ అద్భుతంగా ప్రేమిస్తున్నారు. అందులో నాకు కావలసిన వాణ్ణి కనిపెడతాను.
గుడ్. ఎప్పుడు? వాలంటైన్స్ డే లోపా?
అప్పట్లోగా ఇప్పట్లోగా అని కాదు, నా లైఫ్ నాకు కావాల్సినప్పుడు నిర్ణయించుకుంటాను.
జాన్, ఒక్కటి మాత్రం నాకు స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఖచ్చితంగా అలాంటి వాడు మాత్రం నువ్వు కనిపెట్టలేవు.
నువ్వు అలా అనుకోవడానికి నీ వెనక 9 ఫెయిలియర్ లవ్ స్టోరీస్ ఉన్నాయి. కనిపెట్టగలను అని చెప్పడానికి నా దగ్గర చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి.
అవన్నీ నిజానికి ఫెయిల్ అయిన లవ్ స్టోరీస్.
అవి ఫెయిలియర్సా? ఏంటి నువ్వు మాట్లాడేది? ఇప్పటికీ మా అమ్మ నాన్న ఎంత ప్రేమగా ఉంటారో తెలుసా?
ఓ,
పిన్ని, బాబాయ్, నా ఫ్రెండ్ సోనీ లవ్ లో సూపర్ గా ఉన్నామని చెప్పారు.
వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు.
అబద్ధం?
లవ్ అబద్ధమా?
నా లవ్ అబద్ధమా?
వాడు మన లవే అబద్ధం అంటాడా?
How dare you say like that?
What the hell, man?
Please shut up. అందుకే వాడు నాకు నచ్చడు.
మాయా, వాడు అలానే చెప్తుంటాడు, పట్టించుకోకు. కూల్.
ఎంత ధైర్యమే వాడికి!
మా తమ్ముడు చెప్పిందే రైట్. మీరు ఇంకా సిగరెట్ తాగుతున్నారు కదా.
వాడు నీ లవ్ స్టోరీకి మాత్రమే విలన్ కాదే, అందరి లవ్ స్టోరీస్ కి villain.
We shouldn't leave him. Where is he?
Hey John, అరే ఏంటి గ్యాంగ్ నేసుకుని వచ్చావు?
ఏంటి మా లవ్ ని అబద్ధం అన్నావంట?
మిమ్మల్ని అంటే మీ అందరిని కాదమ్మా, జనరల్ గా జనాలను అన్నాను.
అంటే మేము జనం కాదా?
మాది ఓన్లీ వన్ లవే, దాన్ని అబద్ధం అంటే ఊరుకుంటామా? తేల్చుకోవడానికి వచ్చాం.
అరే కూల్ బేబీ, తెలుసుకుందాం, దాంట్లో ఏముంది. రైట్ ఇటీరా. ఓకే, ఒక గేమ్ ఆడదాం. Truth or dare.
Truth or dare.
ఈ బాటిల్ టాప్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ సెలెక్ట్ చేయాలి.
అనగా నిజమా ధైర్యమా?
ట్రూత్ అంటే నేను మిమ్మల్ని, మీరు నన్ను ఏదైనా అడగచ్చు,
కానీ మీరు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి.
నిజమంటే నిజమే చెప్పాలా బాస్?
తప్పదు బ్రదర్. అలా సెలెక్ట్ చేయలేని వాళ్ళు డేర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎవరు ఏవి అడిగినా చేయాలి. ఓకే?
ట్రూత్ ని ఫేస్ చేసే డేర్ మాకుంది.
జాన్, నిజం సింహం లాంటిది. ఆ నిజాన్ని చూడ్డానికి అడవిలో దిగటం, ఈ ఆటలో దిగటం రెండు ఒకటే. So are you ready?
Yes, we are ready.
Ready.
Okay, let's start the game. అరే నా వైపు ఆగింది.
Truth or dare?
Truth.
Love కొంతకాలమే బాగుంటుందన్నావంట?
అదే నిజం. లవ్ ఫస్ట్ చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత ట్రాఫిక్ లో జర్నీ ఇలా ఉంటుంది. హలో, నమ్మవా? మా సత్యగారిని అడుగు. రే
మాయా, ఈ మాయదార ఆటలు మాకు వద్దు.
బ్రో, నీ turn. Truth or dare?
Truth.
Well, ఇప్పుడు ఒకవేళ ఇద్దరు అందమైన అమ్మాయిని దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి లవ్ కావాలంది, ఇంకొక అమ్మాయి సెక్స్ కావాలంది, ఏం సెలెక్ట్ చేస్తావు?
I select love.
మరి ఈ అమ్మాయితో ఏం చేస్తావు?
అదే ప్రశ్న నిన్ను అడిగితే?
I'm already in love అంటాను.
ఏంటో నీ ఆన్సర్ చెత్త వెధవా.
I said love, right? Love అనేగా చెప్పాను.
హే చీటీల్ బ్యాచ్, మీ ముగ్గురు జాను లవ్ చేస్తున్నారు, am I right?
ట్రూత్.
రేపు పొద్దున జాను ఒక్కరిని సెలెక్ట్ చేస్తే మీ ముగ్గురులో ఏ ఇద్దరు జానుని సాక్రిఫైస్ చేస్తారు? ముగ్గురు అంటే జాన్ని గాలికి వదిలేసినట్టే. Let's start. Silk, truth dare?
Truth.
ఎందుకు ప్రేమించావు?
He will love me rest of my life.
ఎలా తెలుసు?
ప్రపోజ్ చేసినప్పుడే చెప్పాడు.
అలా ఎవరు చెప్పినా ప్రేమించేస్తావా? లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
అదేంటి బాటిల్ తిప్పక ముందే క్వశ్చన్ అడుగుతున్నావు?
ఈ బాటిల్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళకే ఈ క్వశ్చన్. మళ్ళీ అడుగుతున్నా, లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
Thank God. మళ్ళీ నేనా? పాస్.
పాస్ ఫెయిల్ లేదు, ఫేస్ it.
Quit.
క్విట్టిన్రా అంటే నాతో అబద్ధాలు ఆడవా?
No no, don't say like that. Just నిన్ను హ్యాపీగా ఉంచడానికి చిన్న చిన్న అబద్ధాలు ఆడాను అంతే.
అంటే నన్ను హ్యాపీగా ఉంచడానికి అబద్ధాలు కూడా ఆడతావా?
No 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 no, I didn't mean that. I really didn't mean to hurt you.
అంటే ఇన్ని రోజులు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు అనమాట.
No no no, please listen.
You are the cheater.
Oh, give it.
Go to hell.
Please.
ఎప్పుడైనా మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ బాయ్ ఫ్రెండ్ కానీ వాళ్ళు అసహ్యంగా ఉంటారని చెప్పారా? ఒకప్పుడు గంటలు గంటలు ఫోన్ మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే చాలని ఎవరికైనా అనిపిస్తుందా? అబ్బాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిల గురించి ఏం ఆలోచిస్తారు? లవ్ కొంతకాలమే నిజమని ఇప్పుడు నేను అంటున్నాను, మీరేమంటారు? Did you ever feel you were the wrong guy or the wrong girl? ఇక్కడ ఉన్న వాళ్ళు మీ రిలేషన్ నుంచి ఎవరికైనా విడిపోలోని ఉందా?
ఈ గేమ్ చాలా రిస్కీ, వదిలేద్దాం.
ఓకే. ఆపే.
Hey, listen, please don't go, please, please.
Yeah.
Boss, 9 మందిని లవ్ చేయడం గ్రేట్ కాదు బాస్. 9 మందిని వదిలించుకున్నావు చూడు, అది గ్రేట్. నేను నా గర్ల్ ఫ్రెండ్ని వదిలించుకోవడానికి ఏదైనా మంచి ఐడియా చెప్పు బాస్.
వెళ్ళి నిజం చెప్పే.
అమ్మో కష్టం బాస్, it's really tough.
అవును, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
పింకీ.
హే పింకీ, నిన్ను వదిలించుకోవడానికి ఒక ఐడియా అడుగుతున్నాడు.
No please.
ఆ అమ్మాయి వచ్చే స్పీడ్ చూస్తుంటే ఒక్కరోజు గోలంతా. ఓపిక పట్టు, next day all happies. All the best. వెళ్ళు.
I love you baby.
Excuse me, మనిద్దరం ఓ ఆట ఆడదామా? Truth or dare?
Dare.
Stay with me.
We are go for liftoff in
Yeah.
Wonderful. You're looking very beautiful.
Yeah, put your hand this way, right? Yeah.
ఏంటయ్యా కాలేజ్కి వెళ్ళలేక ఇటు వస్తే ఇక్కడ కూడా ఏంటయ్యా నీ గోలా?
చూడు జాన్, ఈ అబద్ధాలన్నీ విని నువ్వు అప్సెట్ అవ్వకూడదు.
నేనే అప్సెట్ అవ్వలేదు. చూడు జనాలు ఎంతలా ప్రేమించుకుంటున్నారు, హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు.
వావ్,
సోనీ చూడు, beautiful love and still existing. నాకు నమ్మకం ఉంది.
గుడ్.
అయినా వాళ్ళు లవ్ చేసుకుని 100 రోజులైంది. విష్ చేయడానికి వచ్చాం. నువ్వు అనుకున్నట్టు ఏం లేదు.
అరే అలా అయితే నువ్వు నన్ను కూడా విష్ చేయాలి.
ఎందుకు?
నా లవ్ కూడా స్టార్ట్ అయ్యి 100 days అయింది.
ఏంటి?
అవును, మొదటిసారి వాళ్ళిద్దరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు నిన్ను చూశాను. దాని తర్వాత మళ్ళీ కనిపించలేదు. సిడ్నీ మొత్తం వెతికాను. ఆ చీట్లాట ఆడుతున్నప్పుడు మళ్ళీ నేను చూశాను.
చూడకుండా ఉండాల్సింది.
Hey John.
That's right. <laughs> They're looking very beautiful. Hey boss, this is Sanjay.
Hi.
నీ గురించి చాలా విన్నాను, ఎప్పుడు నిజాలే మాట్లాడుతా ఉంటా కదా.
నీ గురించి కూడా నేను చాలా విన్నాను. SMS లోనే రొమాన్స్ పొంగిస్తా ఉంటా.
<laughs> Sony, if you don't mind, can I go for smoke?
Yeah sure.
వాడితో పంపిస్తావేంటి?
ఏం కాదులేవే.
నిజంగానే నువ్వు అన్ని నిజాలే చెప్తావా? I like it.
Me wedding photographs ఎప్పుడే మరి?
ముందు స్టడీస్ ఫినిష్ అవ్వని.
That's great. తగలబెడదామా?
తగలబెట్టడానికి లంక వరకు వెళ్ళాలా?
ఓ సారీ.
ఇక్కడ ఓకేగా?
ఫోటోగ్రాఫరా?
Yeah, wild life.
Wild life ఫోటోగ్రాఫరా?
Life వైల్డ్గా ఉండాలి boss, but I like portraits.
అలా పక్కకి వెళ్ళాడో లేదా ఇలా మెసేజ్ పంపించేస్తాడే.
ఓ షిట్, మెసేజ్ దీనికి పంపించేసానే.
ఏమైంది? ఏ, who Swapna?
Oh God, చచ్చాను దేవుడా.
ఏంటి బాస్, రాంగ్ మెసేజా?
రైట్ మెసేజ్, కానీ రాంగ్ పర్సన్ కి పంపాను.
సెకండ్ ట్రాకా?
తన సిస్టర్ ఏమోనే.
వాడికి సిస్టర్ కాదు, నాకు సిస్టర్ అయ్యేలా ఉంది.
ఏదో రకంగా మేనేజ్ చేయి బాస్ ప్లీజ్.
లవ్ చేస్తున్నాను అనుకున్నాను బాస్, మేనేజ్ చేస్తున్నావా? అబద్ధాలతో ఆడుకోవచ్చు కానీ నిజాలతో ఆడలేం బాస్.
నాకు పంపించే SMS లో వాడు దానికి కూడా ఫార్వర్డ్ చేస్తున్నాడు. చీట్ వాడిని.
సోనీ, సోనీ, ఏ రామ్ ఉన్నాడు.
What to do?
Go face నిజం.
వాడు ముందు వద్దే
Who is Swapna?
Swapna?
Who is Swapna?
Swapna ఏంటి? ఎవరు?
ఫోన్ ఇవ్వు.
ఏమైంది సోనీ? స్వప్న ఎవరు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఫోన్ ఇవ్వు.
ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ లా ఉంది.
కరెక్టే, ఈ మిస్కి ఆ మిస్కి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ముగ్గురు సెటిల్ అయిపోవచ్చు లైఫ్ లాంగ్.
నువ్వు కూడా 9 లవ్ స్టోరీస్ నడిపావుగా.
నేను ఎప్పుడు ఒకేసారి ఇద్దరిని ప్రేమించలేదు.
ఏదో రకంగా వాళ్ళ గొడవని ఆపొచ్చు కదా.
చూడు జాన్, ప్రేమలో పడ్డానికి ఒక సెకండ్ వస్తుంది, అది అందరూ వాడుకుంటారు. అలాగే విడిపోవడానికి కూడా ఒక సెకండ్ వస్తుంది, అది ఎవరు వాడుకోరు. నీ ఫ్రెండ్ నైనా వాడుకోమను.
వదులు సోనీ.
ఏయ్, లాగుతావేంటి? పోవే నీ గెట్ లాస్ట్. లైఫ్లో మళ్ళీ నీ మొహం చూడను.
ఇలా కూడా ఉంటారా మనుషులు?
అదే నిజం.
ఏది నిజం? కొంతకాలమే లవ్ బాగుంటుందంటావే, అదా?
కరెక్ట్గా చెప్పావు, అదే.
పిచ్చోడివి నువ్వు.
మీ అమ్మాయిలందరికీ ఎంత చెప్పినా నమ్మరు. ఎలా చెప్పాలి, ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నామంటే ఎందువల్ల? మన కార్ హెడ్ లైట్ వల్ల.
హెడ్ లైట్ వల్ల?
ఈ లైట్ ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది. నా లవ్ కూడా అంతే.
మరి లైఫ్ లాంగ్ లవ్ అంటే ఏంటో?
ఓ my God, చూపిస్తా.
ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు? ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు?
Enjoy the music. చూడు జాన్, నా లవ్ అంటావా నా బండి లైట్ నమ్మి వెళ్ళడం లాంటిది. లైఫ్ లాంగ్ లవ్ అంటావా అవతల వాడి బండి లైట్ నమ్మి వెళ్ళడం లాంటిది. నువ్వే చూస్ చేసుకో. Good night Mary John, see you silk.
వాళ్ళేంటి అలా మూన్ వాక్ చేస్తున్నారు?
ఏదో చేసి చూపించుంటాడు.
వాళ్ళకి ఏమైంది?
లైట్గా ఒక ఫిలాసఫీ చెప్పా.
లైట్గా ఫిలాసఫీయా అంటే?
చెప్పడం కష్టం, చూపిస్తా.
చూపించు.
ఇదిగో వాడితో నువ్వు పెట్టుకోకురా, మొత్తానికి అయిపోతావు.
భయం ఎందుకండి, వాడు కారులోనే ఉంటాడు కదా. ఎక్కడి చెప్తా.
నిన్నెవడూ బాగు చేయలేడు. ఎక్కుదాం పద.
Let's go.
పప్పి దిగుతావా?
డోర్ ఓపెన్ చేయి. చెప్పాను కదరా, వాడి ఫిలాసఫీ లైట్గా ఉండదు, చాలా హెవీగా ఉంటుందని. I hate this light love story.